Hi friends, welcome back to Krishnaveni Godavari vlogs. ఇంకా ఇక్కడైతే మంచు మాత్రం చాలా ఎక్కువగా పట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే మెంతులు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకుని ఇంకా లంచ్లోకి అయితే ఎగ్ ఎల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కుక్ చేసాను, ఎగ్స్ కూడా బాయిల్ చేసాను. ఇక్కడ వచ్చేసి బాండీలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని, పసుపు కాస్త ఆయిల్లో కలర్ చేంజ్ అయిన తర్వాత ఎగ్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఎగ్స్ ఫ్రై చేయడం వలన టేస్ట్ బాగుంటాయి. ఈ ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ తీసి ప్రక్కన అయితే పెట్టేసి, ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఈ కర్రీకి ఎక్కువ ఆనియన్స్ కావాలి కాబట్టి నేను ఒక 10 అలా తీసుకొని కట్ చేస్తున్నాను. ఈ కర్రీకి ఆనియన్స్ పొడవుగా కట్ చేస్తేనే బాగుంటాయి ఈ కర్రీకి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అలానే ఉప్పు వేసి మిక్సీ పడుతున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రేకలతో పాటుగా కొబ్బరి, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే వెల్లుల్లి కారం గ్రైండ్ చేసేసి ఎగ్స్ ఫ్రై చేసిన కళాయిలోనే ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఈ ఆయిల్లోకి ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుని మగ్గిస్తున్నాను. ఈ వింటర్ సీజన్లో ఈ ఎగ్స్ వెల్లుల్లి కారం స్పైసీ స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త మగ్గిన తర్వాత చీలికగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసి మరి కాస్త మగ్గించి, కరివేపాకు కూడా వేసి మరి కాస్త మగ్గిస్తున్నాను. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ మగ్గిన తర్వాత పసుపు, ముందుగా మిక్సీ పట్టినటువంటి వెల్లుల్లి కారం ఏదైతే ఉందో ఈ కారాన్ని కూడా వేసి, ఈ వెల్లుల్లి కారం పచ్చివాసన పోయే వరకు కాస్త ఆనియన్స్తో పాటుగా కాస్త మగ్గిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ కర్రీ నుంచి బయటికి సపరేట్ అవ్వాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేసి దింపి పెట్టేశాను. అంతేనండి, ఫైనల్గా కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ ఈవినింగ్ వచ్చేసరికి చికెన్ పకోడీ చేస్తున్నాను. చికెన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 5 టైమ్స్ వరకు వాష్ చేసి స్ట్రైనర్లో వేసి చికెన్లో వాటర్ లేకుండా చికెన్ అంతా కూడాని తడి లేకుండా వాడిపోవాలి చికెన్. ఇప్పుడు ఈ చికెన్లోకి సాల్టు, ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా, హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసి కలుపుతున్నాను. ఈ చికెన్లో ఏంటంటే పసుపు డైరెక్ట్గా వేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కలిపి వేస్తాను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఈ చికెన్లో ఏంటంటే బియ్యం పిండి బదులుగా మైదా కూడా వేసుకోవచ్చు. మనం బయట కొని తెచ్చుకుని తినే కంటే మనం ఇంట్లోనే ఇలా చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్లో చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఇలాంటి ఫుడ్స్కే ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి ఇంట్లోనే చేయడం మంచిది. అలా అని డైలీ ఇలానే ప్రిపేర్ చేయను, ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మసాలాలు కలిపి ప్రక్కన పెట్టుకున్నటువంటి చికెన్ ఒక్కొక్క పీస్గా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అయిపోయిన చికెన్ పకోడీ జాలి గిన్నెలోకి తీసేస్తున్నాను, ఎక్స్ట్రా ఆయిల్ కిందకి వాడిపోతుందని. మీరు కూడా ఇలానే చేస్తారా, వేరే ఏమైనా యాడ్ చేసి చేస్తారా అని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు అయితే ఇలాంటివి చేసినప్పుడు వచ్చే స్మెల్కి నేను కూడా ఇలాంటివి ప్రిపేర్ చేయగలను అనిపిస్తుంది. ఇప్పుడైతే చీలికగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి చికెన్లో వేసి ఆనియన్స్ ముక్కలు అలానే లెమన్ కూడా స్క్వీజ్ చేసి పిల్లలకైతే ఇచ్చేసాను.